హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనము. యేసుక్రీస్తు వారి మహాప్రేమను బట్టి, ఆయన మనలను మిక్కిలిగా ప్రేమిస్తున్న ఆయన యొక్క ప్రేమను బట్టి నిత్యము ఆయన్ని మనం ఎంతగానో స్తుతించవలసిన వారిగా ఉన్నాము. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ ఆయన ఈ ఉదయకాలం మొదలుకొని మరి ఈ రోజంతా మనం చేయు ప్రతి పనిలో కూడా మరి మనల్ని ధైర్యపరచడానికి ఆయన ఇచ్చిన వాగ్దానము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. అంటే మనకి హృదయంలో ఏ ఆలోచన ఉంది అనేది తెలిసిన వారు మన చుట్టూ ఎవరన్నా ఉన్నారా, మన కుటుంబంలో ఎవరన్నా ఉన్నారా అంటే కనుక నిజంగా మనం ఎక్కువగా ఎవరినైతే మన వాళ్ళు అనుకుంటామో వాళ్ళకి మన ఆలోచనలు ఏంటో చెప్పేవారిగా ఉంటాము. ఆ విధంగా మనుషులైన వారు మన హృదయంలో ఏముంది అనేది మనం చెప్పిన దాన్ని బట్టి, మనం చేసే పనులను బట్టి వాళ్ళు మన హృదయ ఆలోచనలు కొంచెం తెలుసుకునేవారిగా ఉంటారు, తెలిసిన వారిగాను ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సర్వసృష్టికర్త, ఆయన అంతరింద్రియాలు ఎరిగి ఉన్న దేవుడు. తల్లి గర్భమున రూపొందక మునుపే ఆయన మనందరినీ ఆయన ఎరిగి ఉన్న దేవుడు కనుక మరి ఆయన పరిశుద్ధ గ్రంథము నుండి ఆయన వాగ్దాన రూపంలో మరి మనలను బలపరచడానికి, మనల్ని ధైర్యపరచడానికి ఆయన మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఒకవేళ మన హృదయాల్లో మనం చేసే ఏ పనిలోనైనా మరి ఎలా ఆ పని చేస్తున్నాము, మరి ఎక్కువగా కష్టపడి మరి అది ఉద్యోగమే కానివ్వండి, లేక ఒక ఉమ్మడి కుటుంబంలోనైతే కుటుంబంలో ఇంట్లో పనే కానివ్వండి, లేదా సమాజంలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, మనము హృదయపూర్వకంగా మరి నిజంగా హార్ట్ఫుల్గా మనము కష్టపడేవారిగా, యథార్థంగా ఉండేవారిగా ఉండి మరి మనము ఇలా నేను ఉంటున్నాను కదా అన్న తలంపు మనం కలిగి ఉన్నప్పుడు మరి దాన్ని మన చుట్టూ ఉన్నవారు గుర్తించరు. నిజంగా కష్టపడే వారికి ఫలితాన్ని మనుషులు అనేవారు ఎవరు. ఈ రోజుల్లో మరి చుట్టూ ఉన్నవారు మరి అందరూ అధికారులైన వారు అందరూ ఎలా ఉన్నారంటే ఎక్కువగా మాటలు చెప్పేవారిని, ఎక్కువగా పొగిడేవారిని, మరి వాళ్ళు పని చేసినా చేయకపోయినా కానీ ఆ యొక్క అధికారులైన వారిని, లేదా మన చుట్టూ ఉన్న వాళ్ళే మామూలుగా ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నవారమైనా లేక పొలం పనులు చేసుకునే వారైనా ఎవరైనా ఒకరిని పొగిడితేనే వారితో మరి వాళ్ళు సఖ్యంగా మరి మంచిగా మాట్లాడేవారుగా ఉంటున్నారు. లేదు మామూలుగా మనం మన పనేదో మనం చేసుకుంటున్నాం కదా అన్నట్లు ఈ లోకంలో ఉంటే కనుక ఎలా ఉంటున్నారంటే, అలా మన పని మనం చేసుకుంటున్నాము, ఇందులో తప్పేముంది, ఒకరిని పొగడవలసిన అవసరం ఏముంది అన్నీ మరి మన పనేదో మనం చేసేవారుగా ఉన్నప్పుడు మరి మనల్ని మనం ఎంత కష్టపడినా మనల్ని గుర్తించిన వారిగా మరి ఆ కష్టానికి తగ్గ ఫలితము ఇచ్చే అధికారం దేవుడు మరి కుటుంబంలోనే కానివ్వండి, మరి అధికారికంగా కానివ్వండి, ఏ విధంగా అయినా మరి మనకంటే పైగా ఉన్న వారికి అధికారం ఇచ్చినా వారు మరి వారిని పొగడట్లేదు, వారి గురించి ఎక్కువ మాట్లాడట్లేదు, కష్టపడి వాడి పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు సో అన్నట్లుగా చూస్తున్నారు. కానీ కష్టపడుతున్నారు కదా, ఆ కష్టానికి ఫలితం ఇవ్వాలి మనము. ఆ వ్యక్తులు కష్టపడేదానికి మన కుటుంబంలో కష్టపడి యథార్థంగా ఉన్నవారికి మనం ఇవ్వాల్సింది దేవుడు మనకిచ్చిన అధికారాన్ని బట్టి మనం ఇవ్వాల్సిన ప్రశంసలు, మనం ఇవ్వాల్సిన వారికి అధికారం మనం ఇవ్వాలి అన్న ఆలోచన ఏ ఒక్కరికి కూడా, అది కుటుంబం మొదలుకొని మరి ఉద్యోగాల వరకు కూడా ఏ ఒక్కరు కూడా అలా లేరు. కానీ మరి ఇలాంటి సమాజంలో మనము యథార్థంగా నీతిగా దేవుని బిడ్డలుగా జీవించాలి అంటే నిజంగా చాలా కష్టంగాను మరి చాలా కొన్ని అవమానాలను మరి అంటే ఇప్పుడు ఎక్కువగా కష్టపడే వాళ్ళని వదిలేసి జస్ట్ పొగిడే వాళ్ళని, మరి ఏదో మాటలు చెప్పే వాళ్ళని మరి వాళ్ళు పక్కకు చేర్చుకున్నప్పుడు ఎంతో బాధపడేవారుగా ఉంటారు కష్టపడేవాళ్ళు. నిజాయితీగా ఉన్న వాళ్ళని మరి ఏదైనా కరెక్ట్గా మాట్లాడతారు కదా అని వాళ్ళ దగ్గర ఏది మాట్లాడని వారిగా మరి వాళ్ళని పక్కకు తప్పించేవారుగా ఉన్నప్పుడు నిజంగా ఈ సమాజంలో నిజాయితీగా ఉండడం కూడా తప్పేనా అన్నట్లుగా నిజాయితీ పరులకు కూడా అంత బాధ కలుగుతుంది. కుటుంబంలో ఎంతో కష్టపడి పనిచేసి అందరూ నా వారు అనుకున్నప్పుడు మరి వాళ్ళనే ఆ కుటుంబంలో ఒంటరి వారిగా చేసినప్పుడు, అందరూ ఒకలాగా ఆ కుటుంబంలో ఒక్కరిని ఒకలాగా చూసినప్పుడు ఆ యొక్క పెయిన్ కూడా మరి ఎంతో బాధని ఇచ్చి మరి నిజంగా నీతిగా ఉండడము, యథార్థంగా ఉండడము, కష్టపడడము ఇవన్నీ తప్పేమో, అందరిలాగే ఉండాలేమో అని నిజంగా ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఎందుకంటే ఆ యొక్క పెయిన్ను బట్టి, ఆ బాధను బట్టి అలా హృదయానికి అందరిలా ఉంటే సరిపోద్ది కదా, ఎందుకు ఇలా ఉండి ఎందుకు ఎవరికి నచ్చట్లే అన్న ఫీలింగ్లో ఉంటారు. కానీ ఎప్పటికైనా సరే మరి యథార్థవంతులకి, నిజాయితీ పరులకే మరి నిత్య జీవం అనేది ఉంది. నిత్య జీవము అంటే అది ఎప్పుడో కదా అనుకుంటారు. కానీ నిజానికి ఈ సమాజంలో కూడా మరి ఈ లోకంలో కూడా జీవించినంత కాలము కూడా యథార్థంగా బ్రతికినప్పుడు ఈ యొక్క లోకంలో ఉండంగానే ఆ యథార్థతను బట్టి ఆ యొక్క ఫలము కూడా ఉంటుంది. మరి ఖచ్చితంగా ఆ యొక్క మంచి ఫలం అనేది పొందుకునేవారిగా ఉంటాము. అది కేవలము ఆ యేసుక్రీస్తు ప్రభువారి చెంత నుండే పొందుకోగలం. అందుకనే మనుషులు ఎవ్వరు మనం ఎలా ఉంటున్నాము అనేది మనుషులు ఎవ్వరు చూసినా చూడకపోయినా మరి మనము ఎలా ఉంటున్నాము అనేది మన దేవునికి మనం మన ప్రవర్తన కరెక్ట్గానే ఉందా, మనం నడిచే నడవడిక వల్ల నా దేవునికి నేను దగ్గర అవుతున్నానా దూరం అవుతున్నానా, అటువంటి ఆలోచించుకొని ఫస్ట్గా యేసయ్యకి దూరం కాకుండా ఎప్పుడూ ఆయనకి హృదయపూర్వకంగా మరి మనము దగ్గరగా నుండేవారిగా ఉన్నప్పుడు మరి మనము అలా యేసయ్యకి దగ్గరగా నుండి యథార్థంగా కష్టపడేవారిగా నీతిగా నిజాయితీగా ఉన్నప్పుడు ఆయన మరి ఈ వాగ్దానాన్ని ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుస్తారు. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నిజంగా యథార్థంగా ఉండి యేసయ్యా నాకు ఈ ఆశగా ఉందయ్యా అని ఒక స్నేహితుడి వలె యేసయ్యనే స్నేహితుడు అనుకొని, యేసయ్యే నీ కుటుంబం అనుకొని, యేసయ్యే నాకు సమస్తం అనుకొని అలా జస్ట్ మాటల రూపంలోనే మరి మన ఆశని యేసయ్యకు తెలియపరిచిన వల్ల మరి ఆయన ఆ యొక్క ఆశలను తీర్చగలిగినంత సామర్థ్యం ఆయనకున్నది కనుక ఖచ్చితంగా మరి మనము దేవుని చెంత నుండి దీవెనలనేవి పొందుకుంటాము. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మనపైన ఆయనకున్న మిక్కిలి ప్రేమను బట్టి ఆయన మరి అనుదినము కూడా అనేక రీతులుగా మనల్ని ధైర్యపరుస్తూ ఆయన వాగ్దానాలు వాక్యముల రూపంలో మనల్ని ధైర్యపరుస్తున్నారు. మరి ఇప్పటి వరకు కూడా మన యొక్క ఎవరి జీవితంలో అయినా ఏ సమస్య ఏ ఆటంకం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారో కానీ యేసయ్య ఈరోజు ఇచ్చిన వాగ్దానం బట్టి ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. మరి ఖచ్చితంగా ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి దేవునికి ప్రార్థించుకొని, దేవా ఈ దినమంతయు నేను చేయు పనులన్నిటిలో కూడా ప్రభా నేను ఎక్కడైతే విజయాన్ని పొందాలనుకుంటున్నానో అన్ని చోట్ల కూడా ప్రభా యేసయ్య నా యొక్క హృదయ వాంఛలను తీర్చి ప్రభా యేసయ్య మళ్ళీ మీ నామాన్ని మహిమపరచడానికి మీరు నాకు సమయాన్ని దయచేయండి ప్రభా అని ప్రార్థించుకొని ఈ యొక్క వాగ్దానమును బట్టి ధైర్యం తెచ్చుకొని వెళ్ళే ప్రతి పనిలో కూడా మరి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని సంతోషంగా హృదయపూర్వకంగా మరి దేవునికి స్తుతులు చెల్లించుకొని, దేవుడు ఈ కార్యము ఈరోజు నా హృదయ వాంఛలను నా దేవుడు తీరుస్తున్నాడు అని నమ్మిన వానికి సమస్తము సాధ్యమే కనుక మొదటిగా నమ్మి విశ్వాసం ఉంచి దేవుని పట్ల భయం కలిగి భక్తి కలిగి మరి ఆయన బాటలో నడిచినట్లయితే, ఆయన పట్ల నమ్మకము కలిగి మరి ఆయన ఈరోజు నా హృదయ వాంఛలను తీరుస్తున్నారని నమ్మకము కలిగి మరి ముందుకు పయనించినట్లయితే తప్పక గొప్ప విజయాన్ని పొందుకొని వేరొకరికి మాదిరికరంగా ఉండేవారిగా ఉంటాము. మరి ఈ వాగ్దానము ఈ దినమంతయు కూడా మనము చేయు ప్రతి పనిలో కూడా మనకు విజయమునిచ్చినట్లుగా యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మీకే స్తుతి స్తోత్రములు వందనాలు దేవా. యేసయ్య, నిజముగా ప్రభువా యేసయ్య, ఈ లోకంలోనైనా మా చుట్టూ బంధువులే కానివ్వండి, అయిన వారు అనేకులు, బంధుమిత్రులు తండ్రి, సమాజం ఎంతున్నను ప్రభువా దేవా, మా హృదయ ఆలోచనలు వారికి తెలియవు దేవా, మా హృదయంలో ఉన్న వేదన వారికి తెలియదు ప్రభా. కానీ నీవు అంతరింద్రియాలు ఎరిగి ఉన్న దేవుడు, నీవు హృదయాన్ని ఎరిగి ఉన్న దేవుడు అయ్యా ప్రభువా. మరి ఇదిగో దేవా, ఈరోజు మేము చేయు పనులన్నిటిలో కూడా నాయన మేము విజయం పొందుకున్నట్లుగా యేసయ్యా నీవు మా హృదయ వాంఛలను తీరుస్తానని ప్రభా యేసయ్యా నీ యొక్క ఈ వాగ్దానమును బట్టి నమ్మి దేవా మేము ముందుకు పయనించుండగా ప్రభా, మరి మమ్ము మీ యొక్క బాటలో ముందు నడిపించుకోమని, మీరు ముందు నడిచి మీ అడుగుజాడలో మమ్ము నడిపించుకొని మేము విజయం పొందుకొని యేసయ్యా నీ నామానికి మహిమ తెచ్చేవారుగా, ఏరొకరికి మాదిరికరంగా ఉండునట్లుగా మాకు మీ సహాయము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.